హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీ సపోర్ట్ ఇంకా మాకు కావాలి. Please like and share and subscribe my channel. And వేరే వాళ్ళకు కూడా చెప్పండి, సబ్స్క్రైబ్ చేయించండి. అండ్ ఇక్కడ ఏమైందంటే మేము డీమార్ట్కి వెళ్ళినాము. డీమార్ట్లో పరోటాస్ తీసుకోవడానికి వెళ్దామని చెప్పేసి మా తమ్ముడు చెప్పిండు. సో వెళ్ళినాం అనమాట. Parotas buy one get one offer ఉంది. పరోటాస్ ఇంకా జ్యూసెస్ తీసుకున్నాము, ఒకటి స్ప్రైట్ ఇంకా మాజా. అండ్ మా చిన్నోడేమో అన్ని బొమ్మలు ఇంకా జ్యూస్లు అవన్నీ వెతుకుతూ ఉన్నాడు. అన్నీ తీసుకున్న తర్వాతకి తీరా క్యాష్ కౌంటర్ దగ్గరకు వస్తే యాక్చువల్గా ఏమైందంటే వాళ్ళు కార్డ్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారంట, ఆన్లైన్ క్యాష్ క్యాష్ కాదు. అంటే జీపే కానీ గూగుల్ పే, ఫోన్పే ఇట్లాంటివి తీసుకోరంట. ఓన్లీ క్యా credit card or cash అని చెప్పారనమాట, క్రెడిట్ ఆర్ డెబిట్. తీరా చూస్తే మాకు చేతిలో ఏమంటారు డబ్బులు లేవు, ఓన్లీ ఫోన్లో మాత్రమే ఉన్నాయి. అప్పటికే ఏమైందంటే మాతో పాటు క్యాష్ కౌంటర్కి వచ్చిన వేరే వాళ్ళు ఎవరో తెలియదు. సో ఏం అడిగినామన్నమాట, అమౌంట్ పే అమౌంట్ మీకు జీపే చేస్తాము, మాకు కొంచెం ఇక్కడ కడతారా అంటే ఓకే మా దగ్గర కార్డు ఉంది మేము కడతాంలే అని చెప్పేసి అన్నారు. సో అసలు అన్ఎక్స్పెక్టెడ్ అదైతే, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, కానీ మేము అడగంగానే ఓకే చెప్పారు. సో మేము వాళ్ళకి అమౌంట్ జీపే చేస్తే వాళ్ళు వాళ్ళ కార్డుతో మాకు అమౌంట్ పే చేసిర్రు. ఆ తర్వాతకి ఇంకా చాయ్ తాగుదామని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ ఇంట్లో చాయ్ తాగలేదు, టీ షుగర్ కూడా అయిపోయింది. అసలు యాక్చువల్గా టీ షుగర్ కోసం అని షాప్కి పోయినాం. మా దారిలో మా తమ్ముడు కలిసి డీమార్ట్కి వెళ్దామంటే మళ్ళీ డీమార్ట్కి వెళ్ళినాం. ఆ తర్వాత మళ్ళీ అక్కడ అట్లా అయిపోయింది. సో తర్వాత ఊరికే ఎందుకు ఇంట్లోనే అని చెప్పేసి బయట తాపిస్తలే అని చెప్పేసి మా ఆయన అంటే, సో దగ్గరలో ఉన్న కేఫ్కి వెళ్ళినాము. ముగ్గురం టీ ఆర్డర్ పెట్టుకున్నాం, టీ అయితే తాగేసినాం. ఇంట్లో ఆడవాళ్ళకి, ఆఫీస్లో హస్బెండ్స్కి కష్టాలు తప్పనే తప్పవు. సో అప్పుడప్పుడు ఇట్లా ఫ్యామిలీస్తో బయటికి వెళ్ళినప్పుడు అట్లాంటివన్నీ మర్చిపోతాం అన్నమాట. కొంచెం మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. కాబట్టి ఊరికే కాకపోయినా అప్పుడప్పుడైనా ఇట్లా ఫ్యామిలీతోని టైం స్పెండ్ చేయండి, బాగుంటుంది.